అందరికీ ముప్పై జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విద్యా ఉద్యోగ వార్తలకు చూస్తే ఈరోజు వచ్చిన అన్ని వార్తలలో మేజర్గా మెడికోలకు స్టైఫండ్ పెంపు అనే పదిహేను శాతం పెంపు అనేది వార్తనే మేజర్గా వచ్చింది. మూడు నెలల బకాయి నూట ముప్పై ఐదు కోట్లు కూడా రిలీజ్ చేశారంట దా మంత్రి దామోదరరావు చెప్పారు. సమ్మె కూడా విరమించుకున్నట్టు జూనియర్ డాక్టర్లు వెల్లడించారు ఈ పెంపుతోనే. నెక్స్ట్ ఎవరికి ఎంత అనేది చూద్దాం. హౌస్ సర్జన్ మెడికల్ డెంటిస్ట్కి అయితే twenty five thousand nine nought six నుండి twenty nine thousand seven ninety టూకు పెంపు. అదే పీజీ ఫస్ట్ ఇయర్ డాక్టర్లకైతే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి fifty eight thousand two eighty nine నుండి sixty seven thousand thirty two rupees పెంపండి. సెకండ్ ఇయర్ వాళ్ళకైతే sixty one thousand five twenty eight నుండి సెవెంటీ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్కు పెంపు. అయితే ఫైనల్ ఇయర్ వాళ్ళకైతే sixty four thousand seven sixty seven నుండి seventy four thousand four eighty టూకు పెంపు. పీజీ డిప్లొమా డెంటి స్టూడెంట్స్లకైతే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్లకి fifty eight thousand two eighty nine నుండి sixty seven thousand thirty two rupees పెంపండి. Second year వాళ్ళకి sixty one thousand five twenty eight నుండి సెవెంటీ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్కి పెంపు. సూపర్ స్పెషాలిటీ డాక్టర్లకి ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ninety two thousand five seventy five నుండి one lakh six thousand four sixty వన్కి పెంపు. సెకండ్ ఇంకా సెకండ్ ఇయర్ వాళ్ళకి ninety seven thousand two nought four నుండి one lakh eleven thousand seven eighty ఫైవ్కి పెంపండి. థర్డ్ ఇయర్ వాళ్ళకి one lakh one thousand eight twenty eight నుంచి one lakh seventeen thousand one nought త్రీకి పెంపండి. అదే ఎండిఎస్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి fifty eight thousand two eighty two eighty nine నుండి sixty seven thousand thirty two రూపీస్కి పెంపు. సెకండ్ ఇయర్ వాళ్ళకి sixty one thousand five twenty eight నుండి సెవెంటీ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్కు పెంచారు. థర్డ్ ఇయర్ వాళ్ళకి sixty four thousand seven sixty seven నుండి seventy four thousand four eighty టూకు పెంచారు. అదేవిధంగా సీన్ సీనియర్ రెసిడెంట్స్లకి sixty ninety two thousand five seventy five నుండి one lakh six thousand four sixty వన్కు పెంచారండి. మరి మిగతా వార్తలకు కూడా చూసి విశ్లేషిద్దాం. ఉద్యోగ నోటీసులకు వస్తే రైల్వేలో sixty two six thousand two hundred thirty eight technical పోస్టులు పడ్డాయండి. ఇది technician grade one, technician grade three పోస్టులు. అదేవిధంగా జూనియర్ టెక్నీషియన్ ఎయిటీన్ ఫిఫ్టీది కాంట్రాక్ట్ బేసిక్ చెన్నైలో ఉన్నది. దీనికి సంబంధిత వెబ్సైట్ వచ్చేసి O F T R dot form flex dot ఆర్గ్లోకి వెళ్ళి చూడండి. యూపీఎస్సీలో టూ ఫార్టీ వన్ పోస్టులు పడ్డాయి. ఇది టెక్నికల్, సైంటిఫిక్, అడ్మినిస్ట్రేటివ్, మెడికల్ రంగంలో వచ్చాయి. అదేవిధంగా ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్లు మన తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో రిక్రూట్మెంట్ వచ్చింది. సంబంధిత అర్హత వచ్చి సంబంధిత విభాగంలో ఎండి, ఎంఎస్, డిఎస్, డిఎం ఇవి చేసి ఉండాలా. వయసు వచ్చి ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్. హాల్లో విజిటింగ్ డాక్టర్లు అని కూడా వచ్చింది. రిట్స్లో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు కూడా నోటిఫికేషన్ వచ్చిందండి.
ఇక రైల్వేలో టెక్నీషియన్ కొలువులు ఇంతకుముందు వచ్చిందే ఇంక వివరంగా ఇచ్చారు, దీనికి ఏమేమి అర్హతనో. జాబ్ నోటిఫికేషన్లు దీంట్లో వచ్చి ఐఐటిహెచ్లో ప్రాజెక్ట్ అకౌంటెంట్ ఖాళీలు అంట, ఈఎస్ఐలో మెడికల్ పోస్టులు. అదే మరో వార్తలో బీఎస్ఎఫ్లో కానిస్టేబుల్ పోస్టులు అంట పడ్డాయండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో బీఎస్ఎఫ్లో చేరాలని వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోండి. W W dot B S F dot G O V dot in వెబ్సైట్లో వెళ్ళి చూడండి. గరిష్ట వయో పరిమితి ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు ఇచ్చారు. పెండింగ్ డిఏలు మళ్ళీ ఐదు. ఇది ఉద్యోగులు ఆల్రెడీ జాబ్లో ఉన్న వాళ్ళ న్యూస్ అండి. మళ్ళీ ఈ జూలై ఒకటితోనే మళ్ళీ ఐదు పెండింగ్ డిఏలు ఉన్నాయంట బకాయిలు. మరో న్యూస్లో చూస్తే న్యాయ విద్య వైపు ఇంజనీర్లు చూపు. ఇప్పుడు దాకా అన్ని రంగాలు వెళ్ళారు, ఇవి ఇంజనీరింగ్ చేసి మళ్ళీ ఎల్ఎల్బి వైపు లా సెట్కి వెళ్ళి వస్తున్నారంట. ఎంబీబీఎస్, ఎంబీఏ, ఫార్మసీ పూర్తయిన వాళ్ళు లా వైపు మొగ్గు చూపుతున్నారంట. కొత్త కెరియర్ కోసం ఇంకో ఇంకా కొందరు. అధికారుల తప్పిదం. వీళ్ళు గ్రూప్ ఫోర్ రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళు ఏడు నెలలైనా వాళ్ళకి ఇప్పటివరకు వేతనం రాలేంట. అక్కడ ఉన్న వాళ్ళ అధికారులు వాళ్ళు వాళ్ళ ప్రాన్ ఇంకా ఎంప్లాయీని క్రియేట్ చేయకపోవడంతో ఈ సమస్య వచ్చిందండి. ఇదండి ముప్పై జూన్ రెండు వేల ఇరవై ఐదు విద్యా ఉద్యోగ వార్తలు. మరిన్ని వార్తలకి రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి.